Visakha Yogandhra super hit. ఇకపై యోగా మన జీవన విధానం కావాలి. ప్రధాని మోడీ చొరవతో యోగాకు ప్రపంచవ్యాప్త గుర్తింపు. ఒలింపిక్, కామన్వెల్త్ క్రీడల్లో యోగాను ప్రవేశపెట్టేలా ప్రధాని చొరవ చూపాలి. యోగాంధ్ర కార్యక్రమం ట్రెండ్ సెట్టర్గా నిలిచింది. ఏపీ సీఎం చంద్రబాబు ఘనం ఘనంగా ఆంధ్రజా అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుక. విశాఖ తీరంలో యోగాసనాలు వేసిన లక్షలాది మంది జనం. యోగాసనాలు యోగా డే కరెక్టే ఉంది, కానీ అక్కడ కొంతమంది నిన్న చాలామంది ఇబ్బంది పడ్డట్టుగా తెలుస్తూ ఉన్నది. చాలా ప్రదేశాల నుంచి వచ్చి అక్కడ మమ్మల్ని వదిలేసిర్రు, పోవడానికి డబ్బులు లేవని చెప్పేసి కూడా కొంతమంది చెప్తూ ఉన్నారు. మరి ప్రజలు మరి వాళ్ళకి తీసుకొచ్చి ఎటువంటి సదుపాయాలు కల్పించకపోవడం చాలా విడ్డూరం. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి రికార్డు చేయాలని చెప్పేసి, గిన్నీస్ వరల్డ్ రికార్డు చేయాలని చెప్పేసి పెట్టుకున్న కార్యక్రమంలో మరి వాళ్ళకు ఎటువంటి తీసుకొచ్చిన వాళ్ళకి ఎటువంటి సదుపాయాలు కల్పించకపోవడం, మరి అక్కడ దూరం నుంచి వచ్చిన వాళ్ళకి కనీసం వసతులు కల్పించకపోవడం, వాళ్ళకి మన పోవడానికి ఛార్జీలు ఇవ్వకపోవడం వంటి చాలా వ్యతిరేకత వస్తుంది. నిన్న మళ్ళా ఈ యోగా ఏవైతే చేశారో ఆ మ్యాట్లు ఏవైతే ఉన్నాయో ఆ మ్యాట్లు కూడా ఎత్తుకుపోవడం జరిగింది. మొత్తం ఆ వీడియోలు ఇలా చూడొచ్చు మనం ఒకసారి. నిన్న మొత్తం తిడతా ఉన్నారు, ఎందుకు పెట్టినట్టు, డబ్బులు వేస్ట్ అని చెప్పేసి జగన్ గారు అంటే ఇటేమో డబ్బులు ఎందుకు వేస్ట్ కాదు, పెట్టిందే రికార్డు కోసము, ప్రయోజనం లేకపోతే ఎందుకు పెడతామని చెప్పేసి చంద్రబాబు గారు చెప్తా ఉన్నారు. నిన్న వాళ్ళకు వసతులు లేవని
ఏ గోల లేదు కదా, పొద్దున మూడు గంటలు లేపి తీసుకొచ్చారు ఒక్కొక్కరిని. ఇప్పుడు వెళ్ళిపోండి బస్సులు ఎక్కువ అడుగుతున్నారు తిరిగి. ఆ బస్సులు అయితే వెళ్ళిపోతారు అందరూ. ఆ బస్సులు లేవు, ఏమీ లేవు, వచ్చిన వాళ్ళకి తిండి లేదు, తీసుకొచ్చారు వేస్ట్ కన్నా.
ఎక్కడి నుండి వచ్చారమ్మా?
ఎవరు పట్టించుకున్నారు లేరు. ఏ బ్లాక్ ఆ బ్లాక్ అందరూ ఇచ్చుకుంటున్నారు. ఏ సెవెంటీ దరిద్రం ఎక్కడా లేదు, ఎవరికి లేదు, ఒక్కరు లేదని చెప్పడమే ఆ గ్రూప్ వాళ్ళు. మరి వచ్చి తీసుకొచ్చిన వాళ్ళు ఏం చేస్తారు? లేదంటే మరి ఎందుకు తీసుకొచ్చినట్టు?
అక్కడ మరి వాళ్ళు మెయిన్ వాళ్ళే చేసి వాళ్ళు ఏం చేస్తారు?
జనాలు ఎక్కువ ఆపేయాలి. మీరు ఆపితే ఏ గోల లేదు కదా. పొద్దున మూడు గంటలు లేపు తీసుకొచ్చారు
మూడు గంటలకు తీసుకొచ్చారు ఆడ పొద్దున. మూడు గంటలకు తీసుకొచ్చినాక ఆడ ఎటువంటి సదుపాయాలు లేవంట మొత్తం చెప్తా ఉంది ఆమె.
ఒక్కొక్కరిని. ఇప్పుడు వెళ్ళిపోండి బస్సులు ఎక్కువ అడుగుతున్నారు తిరిగి. ఆ బస్సులు అయితే వెళ్ళిపోతారు అందరూ. ఆ బస్సులు లేవు, ఏమీ లేవు, వచ్చిన
ఇది పరిస్థితి. ఇక్కడ తీసుకొచ్చి తినడానికి వదిలేశారు కానీ తిండి పెట్టలేదు, మొత్తం వసతులు సరిగా లేవని చెప్పేసి మమ్మల్ని పోవడానికి బస్సులు లేవు, ఏం లేవు, మేము ఎట్లా వెళ్ళా అని చెప్పేసి చెప్తా ఉన్నది మహిళ. ఇంకా చాలామంది అక్కడ తిడుతూ ఉన్నారు మొత్తం, ఎటువంటి సదుపాయాలు లేవు, మేము ఇక్కడ వదిలేసిపోయారు మమ్మల్ని, ఎక్కడి నుంచో తీసుకొచ్చని చెప్పేసి. ఇగో మ్యాట్లు కూడా ఎత్తుకపోయారు.
మ్యాట్లు ఎత్తుకుపోతారు. దాదాపు మూడు వందలు మూడు వందల మ్యాట్లు ఎత్తుకుపోయారు.
ఇక్కడైతే మాత్రం నుంచో పెట్టారన్న, అక్కడ బస్సులు ఎట్టారు, ఇక్కడ నుంచో పెట్టారు. క్యూఆర్ కోడ్ ఏమో అని వాళ్ళు పదిహేను వందలు ఇచ్చారట. ఆ పదిహేను వందలు కాకుండా ఇక్కడ ఐదు వేల మందిని తెచ్చారు. ఎవ్వరికి కూడా ప్లేసులు లేవు, ఒకరికి మ్యాట్ లేదు, ఒకరికి టీ షర్ట్ లేదు, అవన్నిట్లు కూడా కొట్టుకున్నారు. పాపం అందరూ నడిచి వచ్చేస్తున్నారు బస్సులు లేక. అంత అంతవరకు కూడా ఉండలేక ఫస్ట్ టైం ఫెయిల్ ఏమో నాకు తెలిసి. ఇంత దాంట్లో నడిచి వెళ్ళిపోతున్నాం మేము.
మీ ఇల్లు దగ్గర ఉంది కాబట్టి మీరు నడిచి వెళ్ళిపోతున్నారు.
మేము మాకు ఇక్కడ పెట్టారు కాబట్టి ఏ అదేది భీముల దగ్గర ఎక్కడ లేకపోతే ఉప్పాడ గట్ట పెడితే మేము ఇంక రాలేము. ఆ బస్సు వచ్చే వరకు మేము వెయిట్ చేయాల్సిందే.
ఓవరాల్గా కార్యక్రమం ఎలా జరిగింది?
పావులో కార్యక్రమం లేవు, ఏమీ లేవు కార్యక్రమం కాదు. నేను వెళ్ళిందే మొత్తం ఫెయిల్. అసలు అయితే మేము చెప్పాలంటే ఫెయిల్. మేము వెళ్ళిన తర్వాత నుంచు నుంచు నుంచుని వెయిట్ చేసి సీట్లు ఇస్తారేమో. నేనైతే లిటరల్లీ పోలీసు కానిస్టేబుల్ దగ్గర నుంచి అక్కడ ఉన్న వాలంటీర్ దగ్గర నుంచి సిఐ కమిషనర్ మేడం వరకు కూడా నేను ఫైట్ చేశాను.
నిన్న ఇంకో విషయం ఏంటంటే అక్కడ ఉన్న గిరిజన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి వేరే కాడ పెట్టిర్రు.
గిరిజనులంటే ఇంత దారుణమా? గిన్నీస్ రికార్డు కోసం గిరిజనులకి ఇన్ని వేదనలు చేయాలా? ఇంత దారుణంగా ఉన్నారా? ఇక్కడ స్కూల్ పిల్లలని లేదు, స్కూల్తో స్కూల్ పిల్లలతో పాటు వచ్చిన స్టాఫ్ అని లేదు, చెల్లా చెదరుగా పడిపోయినట్టు ఉన్నారు చూడండి. వీళ్ళకి పడుకోవడానికి చక్కటి చోటు కూడా లేనంత విధంగా
చూడండి ఎట్లా ఇరుకుడం ఇరుకుడం పడుకోబెట్టారో. ఎటువంటి వాళ్ళకు డైరెక్ట్ తీసుకొచ్చి ఇప్పుడు ఆ కార్యక్రమం అంతర్జాతీయ యోగా కార్యక్రమం ఉందని చెప్పేసి హుటాహుటిన తీసుకొచ్చి రూమ్లో బంద్ చేసారు.
ఎంత దారుణమైన పరిస్థితి వచ్చింది. ఇక్కడ చూస్తుంటే మనతో పాటు వచ్చిన స్టాఫ్లు, రూట్ ఆఫీసర్లు, ఇన్ఛార్జ్ ఆఫీసర్లు ఎంత దారుణంగా ఉన్నారో.
చూడండి అలా కరెంటు
ఇక్కడ చూస్తుంటే మన ఇంజనీరింగ్ అసిస్టెంట్కే పడుకోవడానికి చోటు లేదు.
అక్కడ ధర్నా చేసి కంప్లైంట్ ఇచ్చారు.
ఎంత దారుణమైన పరిస్థితి. ఇలాంటి బాధ ఎవ్వరికి రాకూడదు. దయచేసి దీన్ని సీఎం గారి దృష్టికి తీసుకెళ్తారని మనవి చేస్తున్నాను.
కొందరు మ్యాట్లు ఎత్తుకోపోతే కొందరేమో ఫుడ్ ప్యాకెట్లు ఎత్తుకు వెళ్ళాలి. మొత్తం అట్లా ఉన్నది పరిస్థితి. అంటే ఎటువంటి సరైన ప్రణాళిక పరంగా వీళ్ళకి చర్యలు తీసుకోకపోవడం, అక్కడ ఏర్పాట్లు చేయకపోవడం, మొత్తం ఒక పరంగా చెప్పాలంటే తిడుతూ ఉన్నారు జనాలు. మమ్మల్ని యోగా కార్యక్రమం అని చెప్పేసి తీసుకొచ్చి మొత్తం ఆడ అక్కడ వదిలేసిర్రు, పట్టించుకోవట్లే అని చెప్పేసి అక్కడ ఉన్న నిర్వాహకులు కావచ్చు, వీళ్ళు ప్రభుత్వం కావచ్చు, మొత్తం ఇక చూడండి నిన్న.
చూడు, మరి తొక్కిసలాట అయితే ఏంది పరిస్థితి? ఇప్పటికే మనం పెద్ద ఈవెంట్లు జరిగేటప్పుడు మొన్న చూసినాం మనం ఐపీఎల్ అప్పుడు, ఇట్లాంటి పెద్ద కార్యక్రమం చేసినప్పుడు ఎంత సెక్యూరిటీ ఉండాలి, ఎంత సిస్టమేటిక్గా ఉండాలి. ఇట్లా ఆగం ఆగము ఇష్టం వచ్చిన రీతిగా వదిలేస్తే జనాలు తొక్కిసలాట జరగకపోతే ఏం జరుగుతుంది? అక్కడ పోలీసు వాళ్ళు ఉన్నా కూడా ఏం అటు ఇటు అంటున్నారు తప్పించి వాళ్ళని సరి చేసే ప్రయత్నం చేస్తలేరు వాళ్ళు. మరి అక్కడ క్యూ లైన్ పెట్టేసి అక్కడ పోలీసు వాళ్ళని పెడితే కరెక్ట్ ఉంటారు, లేదంటే ఇట్లా తొ తొక్కిసలాట జరగ జరిగి మళ్ళీ ప్రమాదం ఏర్పడుతుంది ఒక్కొక్కసారి. ఇది నిన్న యోగా కార్యక్రమం.